Very good morning, welcome to Raj News. నేను విజయ్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరికొద్దిసేపట్లోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆయనతో పాటు పవన్ కళ్యాణ్, నారా లోకేష్, వీరితో పాటు మరికొంతమంది కూడా మంత్రులుగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఈరోజు మొత్తంగా ఉదయం పదకొండు గంటలకు నలభై ఏడు నిమిషాలకైతే ఈ ప్రమాణ స్వీకారం జరగబోతోంది. రాష్ట్ర పగ్గాలు కూడా పూర్తిగా ఎన్డీఏ కూటమి నేతల చేతుల్లోకి వెళ్ళబోతోంది. ఇక ఆయనతో పాటు నేను అన్నట్లుగా మరికొంతమంది మంత్రుల జాబితా కూడా విడుదలైంది. దానికి సంబంధించి కూడా మరికొ మనం చూద్దాం అసలు ఎవరెవరు మంత్రులుగా ఉన్నారో, ఎవరెవరు ఆ ఇరవై నాలుగు మంది లిస్టులో ఉన్నారో అనేది కూడా. రైట్, అయితే వీరంతా కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక జనసేనకు కూడా మూడు మంత్రి పదవులు అయితే కేటాయించారు. ఇదే మొత్తం అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మరింత క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, గుడ్ మార్నింగ్ అరవింద్ గారు.
Good morning Vijay.
Yes, మొత్తంగా అయితే ఈరోజు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, మరికొద్ది మంత్రులు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఎలా చూడాలి మొత్తంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేతుల్లోకి రోజు పగ్గాలు వెళ్ళబోతున్నాయి, ఎలా చూడాలి మొత్తం అంశాలు?
Yeah చంద్రబాబుకు సంబంధించినటువంటి ఒక రికార్డు కూడా క్రియేట్ కాబోతుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ విభజిత ఆంధ్రప్రదేశ్కి కానీ, విభజిత ఆంధ్రప్రదేశ్కి ఇది మూడో టర్మే కాబట్టి మూడోసారి ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. నాలుగోసారి మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఎస్,
ఈ క్రమంలోనే ఒక కీలకమైనటువంటి అంశం గమనించాలి. పదిహేడు మంది మొదటిసారి మంత్రులు కాబోతున్నారు పవన్ కళ్యాణ్తో సహా. పది మంది కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకి మంత్రి పదవులు వస్తున్నాయి. దాంతోపాటు సీనియర్లకు కూడా సమ ప్రాధాన్యం వచ్చినట్టుగానే భావించాలి.
ఓకే
అంటే ఇది ఒక బ్యాలెన్స్డ్ క్యాబినెట్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే అంత తొందరగా ఇటువంటి వ్యాఖ్యలు చేయని నేనే ఇది చూస్తే కొత్త పాతల కలయికతోటి ఒక క్యాబినెట్ వస్తుంది.
ఓకే
ఒక పక్క కొత్తగా పవన్ కళ్యాణ్ క్యాబినెట్లోకి రాబోతున్నారు. ఆయన మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు కేటగిరీలోనూ ఆయన వస్తున్నారు.
okay
పదిహేడు మంది కేటగిరీలో వస్తున్నారు, పది మంది కేటగిరీలో వస్తున్నారు.
ఓకే
అదే సందర్భంలో సత్యకుమార్, బీజేపీ నుంచి సత్యకుమార్ రాబోతున్నారు. నాదెండ్ల మనోహర్ నాదెండ్ల మనోహర్ గతంలో ఉమ్మడి శాసనసభ స్పీకర్గా ఉన్నారు, ఆయన మంత్రి కాబోతున్నారు.
అవును
ఇటువంటి ఒక కొత్త పాతల కలయికతోటి ఒక సమగ్రమైనటువంటి క్యాబినెట్గానే చెప్పాలి. అంటే కుల సమీకరణాలు, కులాలకి సంబంధించినటువంటి వాటాలు, వీటిలో కొంతమంది బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం వచ్చింది. సుమారుగా పది పన్నెండు పది మంది దాకా బీసీలు ఉన్నారనేటటువంటిది వినిపిస్తోంది.
అవును
సార్, కుల సమీకరణాల విషయానికి కాసేపు పక్కన పెడితే అదే సందర్భంలో కీలకంగా ఉన్నటువంటి శాఖలు ఎవరికి ఇస్తారనే ఆసక్తి ఇప్పుడు నెలకొన్నటువంటి పరిస్థితి.
అవును.
మెయిన్గా అమరావతి అనే కాన్సెప్ట్ని ఇప్పుడు పూర్తిగా అమరావతిని మళ్ళీ ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి, అమరావతిలో ఆల్రెడీ పనులు ప్రారంభమైనాయి కాబట్టి పట్టణాభివృద్ధి శాఖ ఎవరికి ఇస్తారు, అదే సందర్భంలో హోంశాఖ ఎవరికి ఇస్తారు, IT శాఖ ఎవరికి ఇస్తారు, దీని చుట్టూ ఆసక్తికరమైనటువంటి చర్చ మొదలైంది.
ఓకే,
నిన్నటి వరకు మంత్రులు ఎవరు ఉంటారు అన్న చర్చ ఉండేది. ఈరోజు ఆ మంత్రులకు మంత్రులకు సంబంధించిన మంత్రులకు సంబంధించిన క్లారిటీ వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏ శాఖలు ఎవరికి ఇస్తారు, కీలకమైనటువంటి శాఖలు ఎవరికి ఇస్తారు, రెవెన్యూ ఎవరికి ఇస్తారు, రెవెన్యూ ఎవరికి ఇస్తారు, హోంశాఖ ఎవరికి ఇస్తారు, ఆర్థిక శాఖ ఎవరికి ఇస్తారు, పట్టణాభివృద్ధి శాఖ ఎవరికి ఇస్తారు, IT శాఖ ఎవరికి ఇస్తారు, ఇటువంటి చర్చలు ఇప్పుడు బాగా ఉధృతంగా ఉన్నటువంటి పరిస్థితి.
అవి ఆ శాఖలు కేటాయింపు ఎవరికి ఉంటుందని, హోంశాఖ, ఆర్థిక శాఖ.
క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అయితే మాత్రం మళ్ళీ ఫోర్స్లోకి వచ్చేసినట్టుగానే కనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే నేను గతంలో నిన్న షోలో కూడా చెప్పినట్టుగా ఏడు వందల జేసీబీలతోటి పని ప్రారంభమైంది.
ఓకే
తుమ్మ చెట్లని నీటిని తొలగించటం, రహదారులను బాగు చేయటం, అదే సందర్భంలో ఎక్స్ప్రెస్ రోడ్, యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో క్యాపిటల్ యాక్సెస్ రోడ్, యాక్సెస్ రోడ్డుకి సంబంధించినటువంటి పనులు ప్రారంభమైనాయి. అన్నీ ఫోర్స్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కేస మొత్తం ఈరోజు మొత్తం హంగామా అంతా కేసరపల్లి చుట్టూ తిరుగుతుంది.
ఓకే,
కేసరపల్లికి సంబంధించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. కేసరపల్లిలో ఉన్నటువంటి మేధా టవర్స్, ఎల్ఎన్టీ వాళ్ళు కట్టిన మేధా టవర్స్ ఏదైతే ఉందో ఆ మేధా టవర్స్కే సచివాలయాన్ని ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడకు షిఫ్ట్ చేసే క్రమంలో తాత్కాలిక సచివాలయంగా ప్రకటించినటువంటి మేధా టవర్స్ దగ్గరే ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబో జరగబోతుంది. కాబట్టి దీనికి సంబంధించి హంగామా అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు వస్తున్నారు, పెద్ద ఎత్తున వస్తున్నారు.
పెద్ద ఎత్తున రాబోతున్నారు.
ప్రముఖులు కూడా చాలామంది వస్తున్నారు. వివిధ దేశ రాయబార కార్యాలయాలకి ఆహ్వానాలు పంపినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా వస్తున్నారు. ఇప్పటికే కొంతమంది రాయబారులు ఆల్రెడీ విజయవాడలో దిగారనే పరిస్థితి ఉంది. అమిత్ షా వచ్చారు, నడ్డా వచ్చారు, సంతోష్ వచ్చారు, బిఎల్ సంతోష్ వచ్చారు. వీళ్ళందరితో పాటు మోడీ ఈరోజు ప్రారంభం ప్రారంభం అంటే రాబోతున్నారు, ఆయన పాల్గొనబోతున్నారు స్వయంగా.
ఎస్,
ఇటువంటి ఒక హ్యూజ్
ఇవన్నీ కాకుండా ఇంకో హైలైట్ ఏంటంటే ఇక్కడ గత ప్రభుత్వంలో బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులు వంద కుటుంబాలను పిలిచి వాళ్ళకు సపరేట్ క్యాబిన్ ఏర్పాటు చేసి వాళ్ళని కూడా ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారట.
యా యా సహజంగానే వీళ్ళందరూ వస్తున్నప్పుడు మరి మాజీ ముఖ్యమంత్రి వస్తాడా రాదా రాడా అనేటటువంటి ఆసక్తి అయితే ఉంటుంది.
సో ఇది కొంత
మాజీ ముఖ్యమంత్రికి ప్రస్తుతం సీఎం డిసిగ్నేట్ అయినటువంటి చంద్రబాబు స్వయంగా ఫోన్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఆయన అందుబాటులోకి రాలేదు అనేది ప్రాథమికమైనటువంటి సమాచారం.
ఓకే
సహజంగానే ఆయనకి ఇటువంటి కార్యక్రమాలకి వెళ్ళకపోవటం అనేది ఆయన అలవాటు కాబట్టి దాని మీద పెద్దగా అంటే మనలాంటి వాళ్ళకి ఆసక్తి లేనప్పటికీ అసలు ఆయన వస్తాడా రాదా అనేటటువంటి చర్చ అయితే మాత్రం ఖచ్చితంగా జరిగింది.
జరుగుతుంది.
జరిగినటువంటి నేపథ్యంలో ఇది పరిస్థితి.
ఓకే.
అయితే కొత్త పాత కలయికలో కొంతమంది అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి, ముఖ్యంగా జనసేనలో కానీ అదే సందర్భంలో బీజేపీలో కానీ చంద్రబాబుకి సన్నిహితంగా ఉన్న వాళ్ళకి మంత్రి పదవులు వస్తాయన్న ఊహాగానాలు ఏవైతే జరిగినాయో వాటికి తెరదించుతూ ఎక్కడా లేదు. కేవలం బీజేపీ నుంచి ఒక సత్యకుమార్ మాత్రమే ఉండబోతున్నారు. మరోపక్క జనసేన నుంచి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, నాదెండ్ల మనోహర్ కాకుండా ఇంకొక వాళ్ళకి ఇచ్చారు, ముగ్గురికే ఇచ్చారు.
ఓకే.
మనం నిన్న మాట్లాడుకున్నప్పుడు నాలుగు రెండు ఉంటుందేమో అనుకున్నాం, కానీ మూడు ఒకటిగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ కాకుండా ఇంకొక ఖాళీ ఉంది.
ఓకే.
మంత్రి పదవిలో అంటే శాసనసభ, ఎమ్మెల్సీలు రెండింటికి కలిపి దాంట్లో టెన్ పర్సెంట్కి మాత్రమే అవగాహన అంటే మంత్రి పదవులకు వచ్చేలాగా ఒక ఒక అంటే ఒక కంపల్సరీ నిబంధన ఉంది.
అవగాహన ఒప్పందం చేసుకున్నాం.
అంటే జంబో క్యాబినెట్లు వస్తున్నటువంటి నేపథ్యంలో జంబో క్యాబినెట్లకు అవకాశం లేకుండా, ఆస్కారం లేకుండా ఆ రకమైనటువంటి నిబంధన ఉంది.
ఓకే.
ఆ నిబంధనకి సంబంధించినటువంటి అంశం కూడా ఇప్పుడు పరి పట్టి చూస్తే ఇంకొక ఖాళీ మాత్రమే ఉంది.
ప్రస్తావనకు వస్తుంది.
ఆ ఒక ఖాళీ ఎవరికి ఇస్తారనేటువంటి ఆసక్తి మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇక దీంతో పాటు ఇంకొక రాజకీయపరమైనటువంటి డెవలప్మెంట్ ఉంది. ఈరోజు మోడీ వస్తుంటే నిన్నే అమిత్ షా వచ్చారు. నిన్నే అమిత్ షా చంద్రబాబు తోటి ఎక్కువసేపు కూర్చున్నారు. వ్యక్తిగత సంభా ఇప్పుడు ఆ షెడ్యూల్ చూస్తే అమిత్ షా షెడ్యూల్లో ప్రైవేట్ డిస్కషన్ ఉంది ఒక హాఫ్ అన్ అవర్.
ఓకే.
ఆ హాఫ్ అన్ అవర్ చంద్రబాబు తోటి ఆయన కూర్చున్నారు, వివిధ రాజకీయ అంశాలు మాట్లాడారు. కానీ ఇప్పుడు ఒక అంశం ప్రధానంగా చర్చలోకి వస్తుంది. పురంధరేశ్వరికి లోక్సభ స్పీకర్ ఇస్తారనేటటువంటి చర్చ ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో అది ఇప్పుడు ఒక కీలకమైన అంశంగా మారింది.
అవును.
పురంధరేశ్వరికి నిజంగానే వస్తుందా? వస్తే మళ్ళీ బీజేపీ రీకి అధ్యక్ష పదవి ఎవరికి ఇస్తారు? రీప్లేస్మెంట్ ఎవరికి వస్తుంది? సహజంగానే ఆంధ్రప్రదేశ్ బీజేపీలో వైసీపీ అనుకూలమైనటువంటి ఒక టీం ఉంది, టీడీపీ అనుకూలమైనటువంటి ఒక టీ టీం ఉంది, వై బీజేపీకి లాయల్గా ఉండే టీం ఉంది. అంటే మూడు మూడు టీములు ఉన్నాయి అనేటటువంటి చర్చ నేపథ్యంలో ఇది కీలకంగా మారినటువంటి పరిస్థితి.
ఓకే. ఎస్.
విజయ్,
అది కాకుండా బీజేపీలో ఒక్కరికి ఒక సీటే కేటాయించాలని, ఒక ఒక పదవే ఇవ్వాలనేటువంటి ఒక రూల్ ఉంది కాబట్టి సో దానికి సంబంధించి మరి ఒకవేళ పురంధేశ్వరికి ఆ సీట్ ఇస్తే మాత్రం ఇక్కడ ఎవరిని కేటాయిస్తారని చర్చ కూడా జరుగుతుంది.
యా యా
చూడాలి వీటికి సంబంధించి. అండ్ ఇకపోతే ఈరోజు ఏదైతే ఇక్కడ ప్రమాణ స్వీకారం జరగబోతోందో ఈ ప్రమాణ స్వీకారానికి ఇప్పటికే గుంటూరు లేకపోతే విజయవాడ ఇక్కడ హైవేలన్నీ కూడా కొంత ట్రాఫిక్తో నిండిపోతున్నాయంట. అక్కడికి వచ్చేటువంటి జనాల వల్ల కావచ్చు, లేకపోతే నేతల వల్ల కావచ్చు. సో భారీ ఎత్తున అయితే జరగబోతోందని చెప్పుకోవాలా ఇది?
భారీ ఎత్తున జరగబోతోంది. దేశం నలుమూలల నుంచి విదేశాల నుంచి కూడా కొంతమంది చంద్రబాబు అభిమానులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే అదే సందర్భంలో కేసరపల్లిని పెట్టుకుందే అంటే ఒక ట్రాఫిక్ కంజెషన్ ఉండలేని ఉండక ఉండే అవకాశాలు తక్కువ కాబట్టి పెట్టుకున్నాం అనేటటువంటి పరిస్థితి, ఆ రకమైనటువంటి అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితిలో ఇప్పుడు చాలా కీలకంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే ట్రాఫిక్ని ఛేదించుకుని అక్కడ దాకా వచ్చినటువంటి వాళ్ళందరూ వెళ్ళటం అనేది బంపర్ టు బంపర్ నడుస్తోంది.
ఓకే. Okay. Yes.
ఇబ్రహీంపట్నం, గొల్లపల్లి నుంచి, అంటే హైదరాబాద్ నుంచి కూడా భారీ సంఖ్యలో వెళ్తున్నారని చెప్పడానికి అది నిదర్శనం.
Okay.
రెండో పక్క వైజాగ్ వైపు నుంచి కూడా చాలామంది వస్తున్నట్టుగా నిన్న మొన్న మనం కథ కథనాలు కూడా ప్రసారం చేసాం. కొంతమంది వ్యక్తులు సైకిళ్ల మీద బయలుదేరారు, కొంతమంది ద్విచక్ర వాహనాలతోటి ఒక గుంపుగా వస్తున్న కొంతమంది చూసాం.
Yes. అవును.
అదే సందర్భంలో వాహనాలు కాన్వాయ్గా వస్తున్నటువంటి పరిస్థితి చూసాం. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో అంటే మూడు జెండాలు, మూడు పార్టీల జెండాలు కట్టుకొని కదులుతున్నటువంటి వీళ్ళందరూ ఖచ్చితంగా ట్రాఫిక్ అయితే ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందిని బయటపడటానికి అయితే మొన్న ఒక పోలీసు ఉన్నతాధికారి క్లియర్గా చెప్పడం కూడా చూసాం. అదే మంగళగిరి వైపు అయితే వారధి దాటాలి, వారధి దాటడం అనేది ఒక పెద్ద సమస్యని ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందుకే మేము కేసరపల్లి పెట్టాం. కేసరపల్లి ప్రైమ్ మినిస్టర్ కూడా యాక్సెస్గా ఉంటుంది, విఐపీలకు కూడా యాక్సెస్గా ఉంటుంది అని చెప్పి చెప్పాం.
ఓకే.
అయితే ఇంకొక విషయం కూడా, ఇంకొక స్పెషల్ విఐపి కూడా వస్తున్నారు. అది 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 మాట్లాడుకోకుండా ఇది మా ముగించలేం. ఈ సబ్జెక్టు ఖచ్చితంగా అది మాట్లాడాలి.
ఓకే. ఓకే.
రజనీకాంత్ వస్తున్నారు. మిగతా వాళ్ళు రావటం అంతా ఒక ఎత్తు అయితే రజనీకాంత్ రావటం ఒక ఎత్తు. గతంలో రజనీకాంత్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఒక వ్యాఖ్యానం చేస్తే వై వైసీపీ అంతా మాకుమ్మడి మూకుమ్మడి దాడి చేసిందో, ఎంత అటాక్ చేసిందో, అటువంటి అటువంటి పరిస్థితి ఎదుర్కొన్నటువంటి రజనీకాంత్ ఆయన చెప్పారు, ఎవరెన్నైనా మాట్లాడినా నేను నా మాటకే కట్టుబడి ఉంటాను, నా అభిప్రాయానికే కట్టుబడి ఉంటాను.
అందరూ చాలా మంది మంత్రులు కూడా.
ఆ అభిప్రాయాన్ని బలపరిచే విధంగా ఆయన ఈరోజు స్వయంగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్న విషయం గమనించాలి.
ఓకే.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి పక్కనే ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రికి ఆహ్వానం వస్తుందా లేదా అనేటటువంటి ఒక డైలమా ఉండింది. ఆ ఆహ్వానం రాలేదనేది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం.
ఓకే.
వస్తే ఆయన వెళ్ళేవారా లేదా, ఆయన ఇండియా కూటమిలో భాగస్వామి, ఇండియా కూటమిలో భాగ ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి ఎన్డీఏ కూటమితోటి వేదిక పంచుకోవటానికి సిద్ధంగా ఉంటారా లేదా అనేది విస్తృత చర్చ అయితే జరిగింది.
రైట్.
ఈ నేపథ్యంలో ఇది ముందుకొచ్చి ఈ రకమైనటువంటి కంక్లూజన్ వచ్చిందని చెప్పక తప్పదు విజయ్.
రైట్. ఒకసారి అసలు మంత్రులుగా ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని లిస్టుకి సంబంధించి ఒక్కసారి గమనిద్దాం.
యా కొణిదెల పవన్ కళ్యాణ్, నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పొంగూరు నారాయణ, అనితా వంగలపూడి, సత్యకుమార్ యాదవ్,
నిమ్మల రామానాయుడు, నాస్యం మహమ్మద్ ఫరూక్,
నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్ ఎన్ N M D Farooq, Anam Ramanarayana Reddy, Payyavula Keshav, Anagani Satyaprasad, Kolusu Parthasarathy, doctor Dola Bala Veeranjaneya Swamy, Gottipati Ravi, Kandula Durgesh, Gummadi Sandhyarani, B C Janardhan Reddy, T G Bharat, S Savitha.
Sandhyarani.
Savitha మొదటిసారి గెలిచారు. మొదటిసారి గెలిచిన వాళ్ళ పేర్లు చాలా ఉన్నాయి, దాదాపు పది మంది మొదటిసారి గెలిచిన వాళ్ళు.
అవును.
వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, రామ్ ప్రసాద్ రెడ్డి. వీ వీటన్నిటిలో ఒక పక్క సీనియర్లుగా ఉన్నటువంటి ఆనంద్ రామనారాయణ రెడ్డి వివిధ శాఖలు నిర్వహించి వివిధ మంత్రి ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రభుత్వాల్లో చాలా కాలం పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకు దొరికింది.
అవును.
అట్లాగే నారాయణ నారాయణ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు, ఆయనకి దక్కింది. ఇక కింజరాపు అచ్చెన్నాయుడు, రామ ఎర్రన్నాయుడు కుటుంబం ఎంత లాయలో చంద్రబాబుకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ చెప్పక్కర్లేదు.
అవును.
కొల్లు రవీంద్ర. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి విజయ్, దీంట్లో చాలా వరకు చాలామంది గత ప్రభుత్వంలో కేసులు ఎదుర్కొన్నవారు.
ఓకే.
కింజరాపు అచ్చెన్నాయుడు అయితే ఆయన పోలీసులు ట్యాకిల్ చేసిన విధానం కూడా కొంత విమర్శలకు ఎదురైనటువంటి పరిస్థితి. ఇటువంటి వాళ్ళు ఇప్పుడు క్యాబినెట్లో ఉండటం ద్వారా ఏదైతే సఫర్ అయ్యారో ఇన్నాళ్ళు, ఆ సఫర్ అయిన వాళ్ళకి ఊపిరిస్తున్నట్టుగానే భావించాలి విజయ్.
ఓకే.
యా,
అండ్ కొత్త వాళ్ళ పేర్లు, మహిళలకు సంబంధించి ప్రాధాన్యత కూడా చాలా క్లియర్గా కనిపిస్తోంది.
ముగ్గురు మహిళలు ఉన్నారు ముగ్గురు మహిళలు ఉన్నారు ముగ్గురులో వంగలపూడి అనిత సీనియర్ తెలుగుదేశం నాయకురాలు, గతంలో పనిచేశారు. అట్లాగే సవితమ్మ మొదటిసారి మంత్రి అయ్యారు. అట్లాగే సంధ్యారాణి సంధ్యారాణికి సంబంధించిన పేరు వినిపిస్తూ ఉంది.
ఎస్, కాబట్టి మహిళలకు కొత్త వారికి ప్రాధాన్యత కూడా ఖచ్చితంగా ఉంది.
యా, ఇంకొక విశేషం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి పయ్యావుల కేశవ్. పయ్యావుల కేశవ్ కూడా మంత్రి పదవి దక్కబోతుంది అనేది చెప్పక తప్పదు.
ఎస్.
యా, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు కాకుండా అదే సామాజిక వర్గానికి చెందిన పయ్యావుల కేశవ్ కూడా మంత్రి పదవి వస్తుంది.
ఇక
యా,
సో సామాజిక సమీకరణాలకు సంబంధించి కూడా కొంత ఈ మొత్తం వ్యవహారాన్ని చూసినట్లయితే
సుమారు ఎనిమిది మంది పది మంది దాకా బీసీలు కనిపిస్తున్నారు. పది మంది పైగా బీసీలే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్.
ఎస్సీ ముగ్గురు అనుకుంటా, ఎస్సీ ముగ్గురు కనిపిస్తున్నారు. యా, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు ఏదైతే విమర్శ ఎదుర్కొన్నారో ముస్లింలకు సంబంధించినటువంటి ఒక్కళ్ళు కూడా మన మైనారిటీలకు మంత్రిత్వ శాఖ ఇవ్వలేదని, అది ఎన్ఎండి ఫారూక్ రూపంలో ఈసారి భర్తీ చేసినట్టుగానే భావించాలి.
ఓకే. రైట్.
ఇక నాదెండ్ల నాదెండ్ల మనోహర్, మొత్తం నలుగురు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. ముగ్గురు బీసీ రెడ్డిలు ఉన్నారు, ముగ్గురు నలుగురు రెడ్డిలు ఉన్నారు. సత్యకుమార్ యాదవ్ రూపంలో బీసీ మన బీజేపీ ప్రాతినిధ్యం కనిపిస్తుంది.
ఓకే.
యా, పొంగూరు నారాయణ B C, Pawan Kalyan B C, Kollu Ravindra B C, yeah Satyakumar Yadav, Ramanaidu B C.
Okay, so
మొత్తం మీద ఒక సామాజిక సమీకరణాలకు కూడా ఒక బ్యాలెన్స్ అయితే చేసే పరిస్థితి కనిపిస్తోంది.
డెఫినెట్లీ.
యా,
సో ఇక ఇటు మరోవైపు చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణలో కూడా మరికొన్ని అంశాలు కొంత ప్రస్తావనకు వస్తున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. పది మంది మార్చి పదిన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. అయితే కేసులో మొత్తంగా కొంతమంది అధికారులు అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. అరవై తొమ్మిది మంది సాక్షుల వాంగ్మూలాలతోటి ఛార్జ్షీట్ నమోదు చేసినట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది.
అరవై తొమ్మిది మందిలో కొంతమంది బాధితులు కూడా ఉన్నారు, ఫోన్ ట్యాపింగ్ బాధితులు కూడా ఉన్నారు. బాధితులతో సహా అరవై తొమ్మిది మంది మీద అరవై తొమ్మిది మందిని సాక్షులుగా పెట్టారనేది క్లియర్.
ఎస్.
అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటంటే, ఇది నలుగురు నిందితులు వాళ్ళ విచారణ సందర్భంగా వచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా మాత్రమే పెట్టారు. ఇంకా ఇద్దరు రావాల్సింది.
ఓకే.
ఆ ఇద్దరిలో ఒకరు ఈ డర్టీ గ్యాంగ్కి గ్యాంగ్ లీడర్ అయినటువంటి ప్రభాకర్ రావు అయితే, ఆయనతో పాటు రావాల్సినటువంటి మిగతా పేరు ఒక మీడియా సంస్థ అధినేత శ్రవణ్ రావు.
ఓకే,
వీళ్ళిద్దరూ అమెరికాలో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి అంటే తరలింపు ప్రక్రియ ఎప్పుడు ప్రారంభమవుతుందో ఏంటో కూడా కొంచెం క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
కనిపిస్తోంది.
అదే సందర్భంలో తప్పించుకోవడానికి ప్రభాకర్ రావు రకరకాల మార్గాలు వెతుకుతున్నాడు అనే విషయం కూడా మనకి తెలిసిన సబ్జెక్టే. యా
రైట్. ఇకపోతే మరోవైపు ఈ స్వామీజీకి సంబంధించి ఇది కూడా కొంత హైలైట్ అవుతోంది. నిన్న కూడా మనం రాజ్ న్యూస్ వేదికగా అనేక కథనాలు దాని గురించి ప్రస్తావించాము, అనేక విషయాల్ని కూడా మనం చూపించే ప్రయత్నం చేశాము.
yeah యా
సో ఈ స్వామీజీకి సంబంధించి అంటే ఎలా చూడాలంటే ఇప్పటికే ఆయన పైన అనేక కేసులు నమోదవుతున్నాయి. ఆయన గతంలో చేసినటువంటి వాటికి ఇప్పుడు చేసినటువంటి వాటికి ఆ వ్యాఖ్యలకు పొంతన లేకుండా ఉంటుంది. అంటే స్వామీజీ ముసుగులో ఆయనకు ఆయనకు సొంతంగా ఒక ఎంపైర్ క్రియేట్ చేసుకోవడం, ఒక పీఠాన్ని పెట్టుకోవడం అంటే అంటే దానికి అసలు ఒక బేస్ లేకుండా ఒక పీఠం అని చెప్పుకోవాలి.
ఎంపైర్ క్రియేట్ చేసి డి డి డివోషనల్ శాంటిటీ లేని పీఠంగా చెప్పాలి దాన్ని.
డెఫినెట్లీ డివోషనల్ శాంటిటీ.
పీట వేసుకుని కూర్చుంటే పీఠం అయిపోతుందా అని నేను ఏదైతే వ్యాఖ్య నిన్న వెటకారపు వ్యాఖ్యానం నేను విన్నది చేశానో, ఈరోజు దానికి పూర్తిగా దా అదే ఉద్దేశంతో అదే రకమైనటువంటి పరిస్థితిలో ఆ పీఠం కనిపిస్తోంది.
Yes,
దానికి ఎక్కడా గురు పరంపర కనిపించట్లేదు, పీఠానికి సంబంధించినటువంటి లీగ డివోషనల్ శాంటిటీ కనిపించట్లేదు.
అవును,
దాని గురించి ఆయన అడిగితే ఆయన అంతా బుల్డోజ్ చేసే పరిస్థితే ఉంది.
ఎస్,
రెండోది, ఆయనని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని టార్గెట్ చేసి మానసిక హింసకి దారి
గురి చేసేటువంటి చాలా తీవ్రంగా ఉంది.
గురి చేసినటువంటి ఘటనలు కూడా కొన్ని చూసాం. దాంట్లో స్వయంగా నేను కూడా ఒక బాధితుడిని కాబట్టి నేను ఇంకా కరెక్ట్గా చెప్పగలను దాని గురించి.
ఓకే.
అయితే ఒక విషయం అయితే ఏంటంటే, ఈ అంశంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా పోలీసులు సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన సహకారంతో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత పాలనలో మా అంటే పదవులు పొందిన వారు కానీ, సలహాదారు పదవులు పొందిన వారు కానీ, ఎండోమెంట్ కమిషనర్గా అపాయింట్ అయిన వెంటనే ఎండోమెంట్ కమిషనర్ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవటం, ఆశీర్వాదంతో తీసుకుతో పాటు ఏ డైరెక్షన్లో పనిచేయాలో అది తీసుకోవటం కూడా జరిగింది గతంలో.
ఎస్.
గతంలో మూడు మూడు సార్లు వెళ్ళినటువంటి ఎండోమెంట్ కమిషనర్ కానీ, సలహాదారులు కానీ, ప్రభుత్వ సలహాదారులు కానీ, జగన్కి ఆయనకి సన్నిహిత సంబంధం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ సలహాదారులు కానీ, వీళ్ళందరి మీద ఒక సమగ్ర విచారణ అయితే జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అసలు ఈ స్వామీజీలకి ఆ పీఠాలకి రాజకీయాలకి సంబంధం ఏంటి సార్?
ముఖ్య యా ఒక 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 విషయం ఈ దీంట్లో ఈ వీటన్నిటిలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, గతంలో ఉన్నటువంటి రెండు ప్రభుత్వాలకి అత్యంత సన్నిహితుణ్ణి అని చెప్పుకునే క్రమంలో ఆయన ము ముఖ్యమంత్రుల్ని ముద్దులు పెట్టుకోవటం, ముఖ్యమంత్రుల్ని కావగిలించుకోవటం, మామూలుగా ఎవరన్నా భక్తితోటి వెళ్ళి దండం పెట్టాలనుకుంటే దూరం దూరం జరిపేస్తారు, ఆయన కాళ్ళని కూడా ముట్టుకొనియరు.
ఎస్, అవును.
అటువంటి పరిస్థితిలో ముఖ్యమంత్రులను ఆలింగనం చేసుకుంటారు, ముఖ్యమంత్రులకు ముద్దులు పెడతారు, నా ఆత్మ అంటారు, నా ఆత్మని అధికారంలోకి తీసుకురావడానికి శార శారదాపీఠం ఎంత కష్టపడిందో తెలుసా మీకు అని అడుగుతారు. ఆయన అధికారంలోకి తీసుకొచ్చే క్రమంలో శారదాపీఠం చేసినటువంటి ప్రయత్నాలు ఏంటయ్యా అంటే దానికి సంబంధించినటువంటి అంశం మీద వివాదాలు ఉన్నాయి. మళ్ళీ శారదాపీఠం మాట్లాడినటువంటి ప్రతి వ్యాఖ్య మీద అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు మీద, చంద్రబాబు ప్రభుత్వం మీద, ఆయన ప్రభుత్వ వైఖరి మీద, ఇప్పుడు ఒక ప్రభుత్వ వైఖరిని విమర్శించే అర్హత సాధారణ పౌరుడిగా ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఓకే, అవును,
కానీ రాజకీయాల్లోకి వెళ్ళి రాజకీయాలలో హీన వ్యాఖ్యానాలు చేసే అర్హత పీఠాధిపతులకు ఉండదు. ఎందుకు అంటే పీఠాధిపతి పీఠాధిపతిగా వాళ్ళు ఒక డెకోరం మెయింటైన్ చేయాలి, ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయాలి, ఒక డివోషనల్ డిగ్నిటీ మెయింటైన్ చేయాలి.
ఖచ్చితంగా ఉండదు. అవును.
ఇవేమీ లేకుండా డైరెక్ట్గా ఆయన చేసేటటువంటి వ్యాఖ్యలు కానీ, ఆయన మాట్లాడినటువంటి భాష కానీ, ఆయన వ్యవహార శైలి కానీ, అది ఒక పక్కన క్లియర్గా ఎవిడెన్స్తో సహా కనిపిస్తుంటే, ఇప్పుడు వచ్చి నేను చంద్రబాబుకి మొదటి నుంచి అభిమాన్ని, చంద్రబాబు అధికారంలోకి రావాలని మురళీమోహన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో పెద్ద యాగం చేశాను. మళ్ళీ అదే వ్యక్తి ప్రభుత్వం మారగానే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కలిసిన క్రమంలో జగన్ నాకు ఆత్మ లాంటి వాడు, నా అయ్యా జగన్ని అధికారంలో తీసుకురావటానికి శారదాపీఠం ఎంత కృషి చేసిందో తెలుసా మీకు, ఇటువంటి వ్యాఖ్యానాలు చేశారు.
ఆయన అధికారంలోకి తీసుకురావడానికి ఎంతో ప్రయత్నం చేశాను.
ఈ రెండింటి కాంట్రడిక్షన్స్ ఇవైతే భిన్న వైరుధ్యం ఉన్నటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళని ఖచ్చితంగా. రెండోది ఒక కీలకమైన అంశం మాట్లాడాలి.
ఓకే,
ఆయన తన బ్రోకర్ పనులని ముందుకు తీసుకొచ్చే క్రమంలో చేశారు అంటూ ఒక చర్చ ఉంది. అదేంటంటే, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నాకు సన్నిహితులు, ఈ రెండు రాష్ట్రాల్లో ఏ పనులు కావాలన్నా నాతోటే అవుతాయి, నేను ఒక అంటే ముఖ్యమంత్రుల దగ్గరికి రీచ్ అవ్వటానికి నేను ఒక బ్రిడ్జ్ లాంటి వాడిని అని చెప్పటం కోసం, అంటే ముఖ్యమంత్రుల్ని నేను రిమోట్ కంట్రోల్తో నియంత్రిస్తాను అని చెప్పడం కూడా భావం దీంట్లో భాగం అని చెప్పాలి.
భాగంగానే జరుగుతుంది.
ఈ ఇవన్నిటిని తీసుకురావటం కోసం ఆయన ఈ ముఖ్యమంత్రుల దగ్గర సాన్నిహిత్యాన్ని బహిరంగ ప్రదర్శన చేశారు అనేటటువంటి అంశం కూడా ఉంది.
అంటే మీ వ్యాఖ్యలతో ఒక విషయంలో డెఫర్ అవుదాం అనుకుంటున్నాను. మీరు అన్నట్లుగా పీఠాధిపతులకు అటువంటి అవకాశం ఉండదు రాజకీయాల్లోకి అని చెప్ప నేననే అసలు ఈయన అది పీఠము కాదు, ఈయన పీఠాధిపతి కాదు, ఈయన ఏదైనా చేసుకునేవ్వండిలేండి వ్యాఖ్యలు.
అసలు ఇతను పీఠాధిపతే కాదు కదా. అయ్యా, అది పీఠ అది పీఠము కాదు, ఈయన పీఠాధిపతి కాదు. అదే ఇప్పుడు పీఠేస్తూ
అయితే ఈ స్వయం ప్రకటించుకోవడం కొంచెం మానుకుంటే బాగుంటుందేమో అనేది జనాల అభిప్రాయం.
యా అదే సందర్భంలో ఆయన తన అంటే వారసుడిగా ప్రకటించినటువంటి స్వాత్మానంద అనే పేరు పెట్టినటువంటి పేరు పెట్టినటువంటి వ్యక్తి మీద కూడా అతని చుట్టూ కూడా కొన్ని వివాదాలు ఉన్నాయి.
స్వాత్మానందేంద్ర స్వామి డెఫినెట్లీ
అతనికి సంబంధించినటువంటి అతను రాజకీయపరమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు అతనికి ఇతనికి ఉన్నటువంటి బంధం ఏంటి అనేటటువంటి అంశం మీద కూడా కొంత చర్చ అయితే జరిగింది. ఇవి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాము అంటే ఆయన ఆయన డివోషనల్ కార్యక్రమాలు చేసుకుంటే ఇంత చర్చ ఇంత రచ్చ అయ్యేది కాదు.
ఎస్
అది వదిలేసి రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యానాలు, రాజకీయపరమైనటువంటి పక్షపాతం, రాజకీయపరమైనటువంటి ఎజెండా, రాజకీయపరమైనటువంటి రాజకీయ జోక్యాన్ని దాటేసింది నేను చెప్పిన మాటలు.
రాజకీయ జోక్యం,
రాజకీయపరమైనటువంటి రిమోట్ కంట్రోల్ వ్యవస్థ తన దగ్గర ఉంది అని చూపించుకోవటానికి పడ్డ తాపత్రయం, వీటన్నిటి నేపథ్యంలో వస్తున్నటువంటి కంక్లూజన్ ఏంటంటే ఈయన ఈయన జరిగినటువంటి ఈయన ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పరిపూర్ణానంద ఆధ్వర్యంలో స్వరూపానంద స్వరూపానంద ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రతి నిర్ణయం మీద ఇప్పుడు రివ్యూ జరగాలి అని నేను నిన్న ఒక విషయం చెప్పాను.
స్వరూపానందం. అవును.
ఒక పీఠాధిపతి చనిపోతే ఆ పీఠాధిపతి అంటే అదొక వారసత్వ పీఠం, అది అదేమీ వేరే కాదు.
ఓకే.
ఆ కుటుంబంలో వారే వారి వారసత్వం తీసుకోవాలి అనేటటువంటిది ఆ పీఠం యొక్క బేసిక్ ఇన్సెప్షన్లోనే ఉంది.
ఓకే.
కాబట్టి ఆ క్రమంలో ఆయన మొదటి భార్య చనిపోయిన తర్వాత రెండో భార్యను చేసుకుంటే రెండో భార్య సంతానానికి ఇవ్వాలి అనేది ఆయన మన మనో అభిప్రాయం అని చెప్పి ఒక లేఖ ఉంది. అంతకుముందు పెద్ద భార్య రెండో కుమారుడికి ఇవ్వాలని ఇంకొక లేఖ ఉంది.
ఓకే.
ఈ రెండింటి మధ్య వైరుధ్యాన్ని తెలుసుకోవాల్సినటువంటి ఇది నిన్ను మొత్తాన్ని నియంత్రించేటటువంటి దేవాదాయ శాఖ ఈ నిర్ణయాన్ని తీసుకుపోయి ఈ స్వామీజీ దగ్గర పెట్టడం.
ఓకే.
ఈ స్వామి దాన్ని సహ తన సహజమైనటువంటి పద్ధతిలో మొదటి అడిగిన మాట ఏంటంటే, ఈ పీఠానికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఈ పీఠానికి ఉన్నటువంటి ఆస్తుల మీద హక్కుదారులు ఎవరు, పీఠానికి వచ్చే ఆదాయం ఏంటి, ఇవన్నీ అడిగిన పరిస్థితి ఉంది.
ఓకే.
ఈ ఇటువంటి సంక్లిష్టమైనటువంటి విషయాల్ని పరిశీలించటానికి, దానికి పరిష్కారం వెతకటానికి ఈ స్వామి చేసినటువంటి ప్రయత్నాల నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి వివాదాస్పదమే. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ పాయింట్ని కాస్త విస్తృతంగా తీసుకుని డిబేట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఎస్,
దీనికి ఒక సొల్యూషన్ అయితే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా ఉంది.
ఆయన ప్రభుత్వం మారగానే భుజాలు తడుముకుని తన మీదకి ఎక్కడొస్తారో అన్న భయంతో ఏదైతే సంజాయిషియో వివరణ ఇచ్చి ఇవ్వడానికి ప్రయత్నం చేశారో, ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి పెద్ద దిక్కు అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద దిక్కు అని వ్యాఖ్యానించారో, వీటి మీద రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కఠినంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
అవన్నీ కూడా
దానికి బాధితులు కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ నేను బా బాధితులకు సంబంధించి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
అవకాశమే కాదు, ఇంకో విషయం కూడా.
మీరు ఈ స్వామీజీకి విశాఖ బ్రోకర్కి ఏదైతే బాధితులుగా ఉన్నారో ఆ బాధితులు మమ్మల్ని అప్రోచ్ అయితే వీటి మీద కథనాలు ప్రసారం చేస్తాం. మీ ఐడెంటిటీ బయటికి రాకుండా మేము హామీ ఇస్తున్నాం.
రైట్. ఇంకో విషయం ఏంటంటే రేపటి నుంచే రాజ్ న్యూస్ వేదికగా ఈ స్వామీజీకి సంబంధించి ఈయన గతంలో చేసినటువంటి కొన్ని కంత్రి పనులకు సంబంధించి ఆ మొత్తం వ్యవహారాలు, ఆ విషయాలు ఆధారాలతో సహా రాజ్ న్యూస్ వేదికగా మీరు రేపటి నుంచి చూడబోతున్నారు.
మిమ్మల్ని యా
కాబట్టి మా అరవింద్ గారు చెప్పినట్లుగా ఎవరైనా ఈయన బాధితులు ఉంటే ఆ బాధితులు ధైర్యంగా ముందుకు రండి.
మీ ఐడెంటిటీ మీ ఐడెంటిటీ బయటికి రానివ్వం, మీ ఐడెంటిటీ బయటికి రానివ్వం.
ఎస్,
మా దగ్గర ఉన్న సాక్ష్యాలకి, మా దగ్గర ఉన్నటువంటి వీడియో సాక్ష్యాలకి మీరు అదనపు భారం బలం ఇస్తారు.
బలం ఇస్తారు.
దీనికి సంబంధించినటువంటి పోరాటం కొనసాగిద్దాం.
ఎస్, విషయం ఏంటంటే మీలాంటి బాధితులు మరింత మంది ఇటువంటి స్వామీజీల వల్ల పడకుండా మీరే ముందుకు వచ్చి కొన్ని విషయాలను వెల్లడిస్తే మాకు పర్సనల్గా మేము రాజ్ న్యూస్ వేదికగా వాటిని ప్రసారం చేస్తాం, ప్రచురిస్తాం.
యా
కాబట్టి మీకు ఎటువంటి హాని ఉండదు, అసలు మీ పేర్లు కూడా ఎక్కడికి బయటికి రావు. సో రేపటి నుంచే రాజ్ న్యూస్ వేదికగా దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలు కావచ్చు, వీడియో ప్రూఫ్స్ కావచ్చు, అవన్నీ కూడా రాజ్ న్యూస్ వేదికగా చూడబోతున్నారు. ఈ స్వామికి సంబంధించి అసలు గుట్టేంటో ఇప్పటి నుంచి బయట పెడదాం. అసలు ఈయన ఎవరు, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఈయన స్వామీజీగా ఎందుకు అవతారం ఎత్తారు?
అసలు అసలు స్వామి స్వామీజీ అంటం కూడా ఆయనకి అర్హత, ఆయన మన నుంచి పిలిపించుకునే అర్హత లేదేమో అని అనిపిస్తుంది భావిస్తున్నా. ఆయన నేను అంటే మనమైతే మనలాంటి వాళ్ళం బ్రోకర్ స్వరూపం పిలిస్తేనే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. యా, ఇక అదే సందర్భంలో ఇంకొక విషయం మాట్లాడకుండా మనం ముగించలేము విజయ్.
రైట్.
కేసీఆర్కి ఎలక్ట్రిసిటీ మీద వేసినటువంటి ఏకసభ్య కమిషన్ విచారణకి రమ్మని తాకీదులు పంపింది.
ఓకే.
ఆయనేమో ఆయనకి ప్రిపరేషన్కి టైం కావాలంట, జూన్ జూలై పదిహేను తారీఖు వరకు రాలేను అంటూ దానికి లేఖ పంపించారు. అన్నీ నా చేతుల మీద ఉంటాయి, నా డేటా అంతా నా వేళ్ల మీద ఉంటుంది, నేను ఎప్పుడు అడుగు చెప్తా. తెలంగాణకి సంబంధించినటువంటి నీళ్ల దగ్గర నుంచి, నేను కరెంటు దగ్గర నుంచి, రెవెన్యూ దగ్గర నుంచి, ఆదాయం దగ్గర నుంచి, ఎస్క్రో దగ్గర నుంచి అన్నీ నా చేతుల మీద ఉంటాయి, నేను అన్నీ ఎప్పుడంటే అప్పుడు చెప్తా అని చెప్తున్నటువంటి కేసీఆర్ ఈ విషయంలో ఎందుకు ఇట్లా పదిహేను రోజులు టైం అడిగారో నాకైతే అర్థం కాలేదు.
ఓకే. ఓకే.
జూలై పదిహేను పదిహేను రోజులు కూడా దాదాపు నెల టైం అడిగినటువంటి పరిస్థితి ఉంది. యా,
సో వీటితో పాటు మరికొన్ని కూడా, అంటే కేసీఆర్కి సంబంధించి తెలంగాణలో ఇతర కేసులు కూడా కొంత అగ్రెసివ్గానే ముందుకు వెళ్ళినట్లుగా వెళ్తున్నట్లుగా సమాచారం ఉంటుంది. అంటే ఒకవైపు ఇటు కాళేశ్వరంది కావచ్చు, లేకపోతే
కాళేశ్వరం ఏకసభ్య కమిషన్ కూడా ఎనీ టైం కేసీఆర్కి ఆహ్వానం పలికేటటువంటి అవకాశం, సారీ తాకీదులు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఆయనకు సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి విచారణ పూర్తయింది. పూర్తి స్థాయిలో ఇక మాజీ ఇరిగేషన్ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి సమాచారం తీసుకునే దశకు వచ్చింది అనేటటువంటి ఇండికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆయన కూడా త్వరలోనే తాకీదులు పంపేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇప్పటికే technical analysis, technical feasibilities, technical అంటే ఇన్డెప్త్ అనాలిసిస్ పూర్తయినటువంటి నేపథ్యంలో ఈ రకమైనటువంటి ఇండికేషన్స్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది.
కేవలం కేసీఆర్ కాదు, అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి, సకల శాఖ మంత్రిగా, లేకపోతే మీరు అంటున్నట్లుగా అండర్ ట్రైన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్.
యా అప్పటి అప్పటి ఇక ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కేటీఆర్ కేసీఆర్ కంటే కూడా హరీష్ రావు చుట్టూ వివాదం జరుగుతుంది. హరీష్ రావు కేసీఆర్ చుట్టూ ఎక్కువ వివాదం జరుగుతుంది.
Okay
ఈ వివాదంలో ఎవరి పాత్ర ఏంటి, ఏంటి ఎవరెక్కడ ఏంటి అనేటటువంటి అంశం కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right right thank you Aravind గారు, thank you so much అండి. చూస్తున్నాం కదా మొత్తంగా ఈరోజు చంద్రబాబు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, ఇలా మరికొంతమంది ఇరవై నాలుగు మంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వాళ్ళకి సంబంధించి మంత్రులు పదవులు అంటే ఆ ఏ శాఖకి ఎవరిని కేటాయిస్తారనేది క్లారిటీ రావాల్సింది. దాంతోపాటు స్వామీజీకి సంబంధించి అదే మనం అనుకుంటున్నటువంటి ఆ స్వరూప అందరికి సంబంధించి రేపటి నుంచి రాజ్ న్యూస్ వేదికగా ఆయన చేసినటువంటి భాగోతాలు, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు, ఆ వీడియోలు అన్నీ కూడా రాజ్ న్యూస్ వేదికగా చూస్తారు. Stay tune to Raj News.